అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
ప్రస్తుతం మనము కాకినాడలోని ఎన్టీఆర్ బీచ్ లో ఉన్నాము. సాధారణంగా కార్తీక మాసం, అందులోనూ ఆదివారం అంటే సముద్ర స్నానానికి వచ్చేవారు చాలా అధికంగా ఉంటారు. ఈ తుఫాను ప్రభావంతో ఎవరిని కూడా లోనికి అనుమతించట్లేదు. ఎప్పుడూ కూడా విజిటర్స్ తో కళకళలాడుతూ ఉండే ఈ బీచ్ ప్రస్తుతం నిర్మానుష్యంగా ఉందనే చెప్పుకోవాలి. మొత్తం కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే అన్ని రోడ్లను కూడా లోపలికి వచ్చే బీచ్ కి లోపలికి వచ్చే ప్రాంతాన్ని అంతటినీ కూడా క్లోజ్ చేశారు. ఈ రోజు సాయంత్రం నుంచి అయితే కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే అన్ని మార్గాలను కూడా క్లోజ్ చేస్తామంటూ కూడా అధికారులు చెబుతున్నారు. వేలాదిగా ఎప్పుడు విజిటర్స్ తో కళకళలాడుతూ ఉంటుంది ఎన్టీఆర్ బీచ్. అందులోనూ కార్తీక మాసం ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. సుదూర ప్రాంతాల నుంచి, కాకినాడ నుంచే కాదు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎక్కువగా సాగర తీరానికి వస్తూ ఉంటారు. అయితే మోంతా తుఫాను ప్రభావం వల్ల ఈ రోజు నుంచి కూడా బీచ్ కి విజిటర్స్ ఎవరిని కూడా లోపలికి అనుమతించడం లేదు. అందువల్ల బయట కూడా మనకి ఈ బోర్డ్స్ ను కూడా ఏర్పాటు చేశారు, హోర్డింగ్స్ ను కూడా ఏర్పాటు చేశారు. ఈ రోజు సాయంత్రం నుంచి అయితే పూర్తిగా ఈ రోడ్డు మార్గాన్ని కూడా మూసివేసే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక అలల తాకిడి అనేది సాధారణంగా ఉన్నప్పటికీ ఈ రోజు సాయంత్రం నుంచి కూడా తుఫాను ప్రభావం అనేది కనిపిస్తుందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. అలాగే ఏదైతే రేపు మధ్యాహ్నం నుంచి తుఫాను ప్రభావం అధికంగా ఉంటుందని, సోమవారం అర్ధరాత్రి నుంచి కూడా ఈ ప్రభావం అధికమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ 3 రోజుల పాటు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా అధికారులు చెబుతున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ లోతట్టు ప్రాంతాలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు కూడా సన్నాహాలు చేస్తున్నారు. ఇక మనం చూసుకోవచ్చు, కాకినాడ బీచ్ నుంచి 2.5 గంటల ప్రయాణం చేస్తే వచ్చే హోప్ ఐలాండ్ ఏదైతే ఉందో, ఈ హోప్ ఐలాండ్ లో దాదాపు 110 మంది అక్కడ నివాసం ఏర్పరచుకున్నారు. 110 మంది జనాభా ఉన్న హోప్ ఐలాండ్ నుంచి కూడా ప్రస్తుతం అక్కడికి బోట్లు అయితే బయలుదేరాయి. ఆ హోప్ ఐలాండ్ లో నివసిస్తున్న 110 మంది అయితే ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా కాకినాడలోని పునరావాస కేంద్రానికి తరలించేందుకు అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు చేశారు. కలెక్టర్ సగిలి షణ్మోహన్ ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. 3 రోజుల పాటు ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప ఎవరూ కూడా బయటకు వచ్చేందుకు చూడకూడదంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతానికి దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాలతో పాటు ఏవైతే తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఉంటాయో వీటన్నిటిలోనూ ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ప్రయత్నాలు అయితే ప్రారంభమయ్యాయి. కలెక్టర్ సగిలి షణ్మోహన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా కొనసాగుతోంది. ఇప్పటికే ఒక కంట్రోల్ రూమ్ ని కూడా ఏర్పాటు చేశారు. 1912 నెంబర్ కి ఎవరైనా ఆపదలో ఉంటే కాల్ చేయొచ్చు అంటూ కూడా అధికారులు చెబుతున్నారు. నిత్యావసర వస్తువులతో పాటు వారికి కావలసిన సామాగ్రిని అంతా ముందుగానే ఇంట్లో ఉంచుకోవాలని, ఈ 3 రోజుల పాటు తుఫాను ప్రభావం అధికంగా ఉంటుంది. అది కూడా కాకినాడ దగ్గరలో తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ ప్రభావం అధికంగా ఉంటుందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ఎవరైతే నిత్యావసర వస్తువులతో పాటు మెడిసిన్ కూడా అందుబాటులో ఉంచుకోవాలని, ముందుగానే తెచ్చి పెట్టుకోవాలంటూ కూడా చెబుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఎవ్వరూ కూడా బయటికి రాకూడదంటూ కూడా ప్రస్తుతానికి ఆంక్షలు విధించారు. ఇక ఏదైతే రేపటి నుంచి అంటే 27 నుంచి 31వ తారీఖు వరకు స్కూళ్లకు సెలవును కూడా ప్రకటించారు. ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలు ఎవ్వరూ కూడా తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు కూడా స్కూల్ ని ఓపెన్ చేయకూడదంటూ కూడా అధికారులు ఆదేశించారు. ప్రస్తుతం అయితే కాకినాడ సాగర తీరం ఎవరూ లేక వెలవలబోతుందని చెప్పుకోవాలి. మరో 3 రోజుల పాటు ఈ ఆంక్షలు అయితే కొనసాగనున్నాయి. నమస్తే, welcome to Suman TV. Montha తుఫాన్ ఎఫెక్ట్ నేపథ్యంలో బీచ్ రోడ్ అంతా కూడా క్లోజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ రోజు సాయంత్రం నుంచి కూడా ఈ కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్ ని క్లోజ్ చేస్తారు. ప్రస్తుతం ఇక్కడ ఎవరైతే యాత్రికులు ఉన్నారో చాలా మంది కార్తీక మాసం అందులోనూ ఆదివారం కావడంతో చాలా మంది సముద్ర స్నానాలకు వస్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుతం మనతో రూరల్ సిఐ చైతన్య కృష్ణ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. తుఫాను ప్రభావం మరో 3 రోజుల పాటు అధికంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ రోడ్డుని కూడా క్లోజ్ చేస్తూ ఉన్నారు. ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఈ మోంతా సైక్లోన్ హెచ్చరికల మేరకి ఏదైతే కాకినాడ తిమ్మాపురం పోలీస్ స్టేషన్ కానీ ఇటు టువర్డ్స్ ఉప్పాడ వైపు వెళ్ళే బీచ్ రోడ్డు ఏదైతే ఉందో అప్ టు లైట్ హౌస్ నుంచి అప్ టు ఉప్పాడ వరకు కూడా ఈ రోడ్డును ప్రస్తుతానికి తాత్కాలికంగా క్లోజ్ చేయటం అయింది. ఎందుకంటే చాలామంది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇటు పైకి విలేజ్కి వెళ్ళటానికి కానీ ఇంకో దానికి వెళ్ళటానికి కానీ ఇదే రూటు ఎక్కువ మంది వాడుతూ ఉంటారు. వీరితో పాటు పర్యాటకులు ఎవరైతే ఉన్నారో ఈ హాలిడే ఈరోజు సండే అవటం, రేపొద్దున మనకి కార్తీక సోమవారం నాడు ఎక్కువ మంది సముద్ర స్నానానికి రావటం ఇట్లాంటివి జరుగుతుంటాయి కాబట్టి ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అల్ల ఉధృతి కూడా పెరుగుతుంది కాబట్టి దాని దృష్ట్యా అధికారుల ఉత్తర్వుల మేరకి ప్రస్తుతం తాత్కాలికంగా క్లోజ్ చేయటం అయింది. ప్రజలందరికీ మీ సుమన్ టీవీ ద్వారా మేమందరం విజ్ఞప్తి ఏంటంటే ఇది మీ సేఫ్టీ కోసం ఏర్పాటు చేశాం. దయచేసి అధికారులకు మాకు ఎవరైతే పోలీస్ వారికి, రెవెన్యూ అధికారులకి అందరికీ సహకరించవలసింది కోరుతున్నాం. ఎవరైతే విలేజర్స్ ఉంటారో ఇటు ఈ రూట్ నుంచి వెళ్ళాలి, వారికి ఇంకో రూట్ లేదనుకుంటే వారి ఆధార్ కార్డు చెక్ చేసి వారిని మటుకు అలౌ చేస్తున్నాం. ఎందుకంటే వారు పర్యాటకులు కాదు కాబట్టి రెగ్యులర్గా వారు ఇదే రూట్లో వెళ్తారు, వాళ్ళకి ఒకరికి అవకాశం కల్పిస్తున్నాం. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఏదైతే హెవీ వెహికల్స్ కానీ బయట నుంచి వచ్చే ఎస్పెషల్ ఏంటంటే ఇది సముద్ర తీరం అవడంతో చాలామంది ఇక్కడ ఫోటో షూట్ చేసుకోవడానికి కానీ లేకపోతే హాలిడే ట్రిప్స్ కానీ దానికోసం వస్తున్నారు. వారందరూ కూడా మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఈ సైక్లోన్ ఉధృతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దయచేసి ఈ రూట్లో ఎవరో కూడా రాకపోకలు సాగించొద్దని చెప్పడం జరుగుతుంది.
సార్ అంటే రానున్న 3 రోజులు కూడా ఈ రోడ్డు మొత్తం క్లోజ్ చేసి ఉంటుందా సార్?
అవునండి, ఎక్సెప్ట్ లోకలర్స్ ఎవరైతే విలేజెస్ ఉన్నారో వాళ్ళ కోసం అది కూడా ఐడెంటిఫికేషన్ వాళ్ళు చెక్ చేసి వారిని వరకు అలౌ చేయడం జరుగుతుంది. రిమైనింగ్ ఆల్ ఎవరైతే ఈ రూట్ వాడే వాళ్ళకి రెస్ట్రిక్ట్ చేసాం. అట్లనే బీచ్లు కూడా, ఇది ఓల్డ్ ఎన్టీఆర్ బీచ్, ప్రస్తుతం న్యూ ఎన్టీఆర్ బీచ్, ఇక్కడ స్టోన్ బీచ్ అని చెప్పి ఉప్పాడ వెళ్ళే దారిలో స్టోన్ బీచ్ ఉంటుంది. ఈ 3 పాయింట్లో ఎక్కువగా అధికంగా పబ్లిక్ వచ్చి ఇక్కడ స్నానాలు గట్లా చేస్తుంటారు కాబట్టి వారందరిని కూడా రెస్ట్రిక్ట్ చేసి మేము కాషన్ బోర్డ్స్ ఏర్పాటు చేసి మైక్తో కూడా పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ ద్వారా కూడా వాళ్ళని హెచ్చరించడం జరుగుతుంది.
సార్ బీచ్ కు వెళ్ళడానికి దాదాపు 3 దారులు అయితే ఉన్నాయి. మూడింటిని కూడా క్లోజ్ చేసే అవకాశం ఉందండి. ఎందుకంటే చాలా మంది యూత్ ఎక్కువగా ఈ రూట్లని ఎంచుకుంటూ ఉంటారు బీచ్ కు వెళ్ళడానికి. ఇలాంటి రెస్ట్రిక్షన్స్ ఉన్నా సరే వాళ్ళు వెళ్తూ ఉంటారు. సో ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
లేదు, క్లోజ్ చేసామమ్మా, ఇప్పుడు కంప్లీట్గా క్లోజ్ చేసాం. మేము కాషన్ బోర్డ్స్ కూడా ఫ్లెక్సీస్ అక్కడ ఎరెక్ట్ చేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ ద్వారా మైక్ పెట్టి ఒక ఆటోలో పెట్టి ఏవైతే ఉన్నాయో ఈ రూట్ ఈ 3 పాయింట్లు అని చెప్తున్నారు, అక్కడ కూడా పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్తో చెప్తున్నాం, పబ్లిక్ ఎవరిని రానివ్వకుండా.
Right, thank you sir. మొత్తానికి కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్ ని పూర్తిగా క్లోజ్ చేస్తున్నారు. రానున్న 3 రోజులు ఈ తుఫాను ప్రభావం అధికంగా ఉండే నేపథ్యంలో ఈ 3 రోజులు కూడా ఎవరు కూడా ఈ రోడ్ లో ప్రయాణించకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలాగే బీచ్ కు వెళ్లే ప్రధానంగా 3 దారులు ఏవైతే ఉన్నాయో 3 దారులను కూడా ఈ రోజు క్లోజ్ చేయడం జరుగుతుంది. సాయంత్రం నుంచి కూడా పూర్తిగా ఈ రోడ్డును అయితే క్లోజ్ చేసే అవకాశం కనిపిస్తోంది. కెమెరా పర్సన్ శ్రీధర్ తో అనుశ్రీ, సుమన్ టీవీ, కాకినాడ.